హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ప్లాటినం మొజాయిక్ గప్పీస్ విజయవాడకి అయితే కొరియర్ చేయడం జరిగింది. చూడండి క్వాలిటీ ఎలా ఉన్నాయో. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, స్టాక్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు డే ఎయిట్ అప్డేట్ అనమాట చిక్ది. అండ్ ఇది వచ్చేసి రింగ్, చెప్పే కదా ఎయిత్ డే అయితే రింగ్ అయితే వేస్తానని. ఇది ఎఫ్సిఐ రింగ్ చూడొచ్చు క్లియర్గా, I N twenty twenty five nine double zero అనమాట. స్పెషల్ రింగ్ అయితే వేస్తున్నాను దీనికి. చిక్ వచ్చేసి చాలా హెల్తీగా ఉంది, ఎయిత్ డే ఇవాళ. అండ్ లెగ్ కూడా రింగ్కి సరిపడా ఉంది, అందుకని ఇవాళ అయితే వేయడానికి అయితే డిసైడ్ అయ్యాను. లాస్ట్ టైం కూడా రింగ్ ఎలా వేయాలో చూపించాం కదా, ఇది కూడా సేమ్ ప్రాసెస్. మనం ఏ కాలుకి అయితే రింగ్ వేయాలనుకుంటున్నామో ఆ కాలుని పట్టుకుని ఫ్రంట్ త్రీ ఫింగర్స్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకుని రింగ్ అయితే ఎక్కించుకోవాలి. కొంతమంది అయితే పెన్సిల్ పెన్ యూజ్ చేస్తారు, మనం అయితే ఫెదర్స్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఫెదర్తో అయితే ఇలా బ్యాలెన్స్ ఫింగర్ని ఇలా ఫ్రంట్కి పుల్ చేయాలన్నమాట. ఇలా చేసినట్లయితే ఇంకా రింగ్ కాలుకి అయితే ఉండిపోతుంది, ఇంకా అది కదిపినా కానీ కదలదు. బర్డ్ని అయితే కింద పెట్టి చూపిస్తా చూడండి, అది రింగ్ వేసాక ఎలాగైతే ఉంటుందో. ఒకటే చిక్ కదా, కొంచెం ఫుడ్ అయితే ఎక్కువ పెట్టిన పేరెంట్స్, అందుకే ఇది బ్యాలెన్స్ చేసుకోలేక ముందుకు పడిపోతుంది. రింగ్ చూడొచ్చు మీరు, I N twenty twenty five nine double zero అన్నమాట, స్పెషల్ సీరియల్ రింగ్. సో ఇంక ఇవాళ నుంచి అయితే దీనికి ఒక ఐడెంటిటీ అనేది వచ్చింది. ఈ బర్డ్ వచ్చేసి నైన్ డబల్ జీరో బర్డ్ అనమాట. బ్యాండింగ్ అయితే పూర్తి అయిపోయింది కాబట్టి ఒకసారి బర్డ్ కండిషన్ అయితే చూసేసి దీన్ని మళ్ళీ తిరిగి వాళ్ళ పేరెంట్స్కి అయితే హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. సో మన చిన్న చిక్ అప్కమింగ్ రేసర్ అయిపోయాడు అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe Joy pets world.